అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధుల విడుదలకు ఎట్టకేలకు ఫైనల్ తేదీ అనేది ప్రకటిస్తూ ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు మీకు వస్తాయా రావా, ఇరవై విడత డబ్బులు ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోతే ఏం చేయాలి, మరి ఏ విధంగా చేస్తే మనకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం మనకు అందుతుంది, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మనకి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మాటికి వాయిదా వేస్తూనే వస్తుంది. మరి ఈ వాయిదా పడుతున్నటువంటి నేపథ్యంలో రైతుల యొక్క పైసలు వస్తాయా రావా, మాకు ఈ డబ్బులు అందుతాయా అందవా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మరి అటువంటిది ఏమీ లేదని చెప్పి తెలంగాణ ప్రభుత్వం, అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇచ్చాయన్నమాట. అటువంటిది ఏమీ లేదు, ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు కూడా ఇబ్బంది లేకుండా ఈ సాయాన్ని మీరు పొందాలి అంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా కూడా ప్రతి ఏడాది కూడా మీరు లబ్ధి పొందాలన్నమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ఈ యొక్క డబ్బులు రావాలి అంటే మీరు ఏకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోవాలి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ సాయాన్ని గత ఫిబ్రవరి నెలలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇరవై విడత సాయాన్ని పొందాలి అనుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుంటేనే మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతులు ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను పొందారు కాబట్టి మరి ఇరవై విడత డబ్బులను పొందడానికి కూడా ఎదురు చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా వాయిదా వేస్తూనే ఉంది. మరి తాజాగా ఎటువంటి వాయిదాలు లేకుండా ఇరవై విడత డబ్బులను ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా విడుదల చేసేందుకు ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి స్పష్టమైనటువంటి డేట్ అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే అందడం జరుగుతుందన్నమాట. మరి రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటే పద్దెనిమిదో తారీఖున విడుదల కావాల్సినటువంటి పీఎం కిసాన్ సాయాన్ని ఇరవై విడతకు మళ్ళీ కూడా వాయిదా వేయడం జరిగింది, ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా. మరి ఖచ్చితంగా ఈసారి ఎటువంటి వాయిదాలు లేకుండా ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలయ్యి రెండు నెలల వరకు కూడా గడిచింది కాబట్టి ఆలోపు ఇదంతా కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ సాయాన్ని పొందాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి ఏ రైతులకు ఇబ్బంది లేదు, ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ యొక్క సాయాన్ని పొందడానికి ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి చాలా లేట్ అయింది, రైతన్నలు కూడా ఎదురు చూస్తున్నారు, ఈ సాయం వస్తుందా రాదా అని చెప్పేసి ఉన్నారు. మరి వారందరికీ కూడా డబ్బులు రాబోతూ ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటే కనుక మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు పైసలు అయితే రావు. మరి రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. దృష్టిలో పెట్టుకుని మీరు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు వస్తే తెలంగాణలో రైతులకు మనకు రైతు భరోసా పీఎం కిసాన్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. మరి వెంటనే కూడా ఇలా చేయండి ఇస్తామన్నారు. మరి అప్పటిలోపు రైతులంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి రైతులు ఒకసారి చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకుని ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని త్వరలోనే ఈ జూలై నెలలో ఎప్పుడు పీఎం కిసాన్ డబ్బులు విడుదలవుతుందనే విషయాన్ని మీకు నేను అందరికీ కూడా తెలియజేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్ ప్రకారం దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులు నేరుగా మీకు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప లిస్ట్లో పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది మనకు తాజాగా రైతులకు ఎప్పుడు డేట్ అనేది ప్రకటిస్తారనేది నేను ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ఆ డేట్ ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మరొకసారి ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా, లిస్ట్లో లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. పేరులో ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, కానీ పేరు లేకపోతే మీకు డబ్బులు రాదు. ఒకవేళ పేరున్నా కానీ ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి తప్పకుండా ఇలా ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి పీఎం కిసాన్ అనే పథకం ద్వారా. మరి ఖచ్చితంగా ఆ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది ఏంటంటే ఈ లిస్టులో పేర్లు చూసుకోవట్లేదు. అలాగే నేను చెప్పినట్లు ఎప్పుడో ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే డబ్బులు విడుదల చేస్తుంది. ఈ డబ్బులు అకౌంట్లోకి రావు. అప్పుడు ఏం చేస్తారంటే రైతులు రైతు సేవా కేంద్రాలకు కానీ ఇట్లా వెళ్తూ ఉంటారు. అక్కడ సరైన సమాధానం రాదు. మరి ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇట్లా ఇబ్బంది పడకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు ముందుగానే మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు సమయం ఉంది, మనకు డేట్ వాయిదా పడింది కాబట్టి ఇప్పుడు సమయం అయితే ఉంది. మరి సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఈకేవైసీ కరెక్ట్గా ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఫార్మర్ ఐడి ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతులు ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి పొందితే కనుక మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఆల్రెడీ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పూర్తయిపోయింది. రైతులందరికీ కూడా మనకు దాదాపు ఇరవై ఎకరాల వరకు కూడా, ఒక ఎకరం నుంచి ఇరవై ఎకరాల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రికార్డు స్థాయిలో ఈసారి వారం రోజుల్లోనే మనకు యొక్క డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేసేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్స్ ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇప్పటికే తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు వానాకాలం రైతు భరోసా అందింది. ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని పొందడానికి చాలా మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి లేట్ అయినా కానీ అంటే ఈ జూన్ నెలలోనే ఇవ్వాల్సిన డబ్బులను జూలై నెలలో ఇస్తున్నారు కాబట్టి కొంతమంది ఇంకా అప్డేట్స్ చేసుకున్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఈ విధంగా రైతులకు సరికొత్త అప్డేట్ అయితే వచ్చింది. త్వరలోనే కొత్త డేట్ అయితే వస్తుంది. ఆ కొత్త డేట్ని మీకు నేను అందించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందుతూ ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర